వల్లభనేని అనిల్ గారు, నిర్మాతలు అభిప్రాయం మనం చూసాం, చిరంజీవిని కూడా కొద్దిసేపటి కిందట కలిశారు. అంటే ఏ విషయంలో వెనక్కి తగ్గేది లేదు, అందరికంటే ఎక్కువ జీతాలు ఇస్తున్నాము, కార్మికులను చక్కగా చూసుకుంటున్నాము, ఇదే వాళ్ళు ఇస్తున్న వివరణ. ముందు దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, కార్మికుల వేతనాలు పెంచి ఇచ్చారు అంటే మళ్ళీ మేము ఎందుకు ఇట్లా మేము షూటింగ్ రామని చెప్తాము. కార్మికుల వేతనాలు 3 years తర్వాత పెరుగుతున్నాయండి. 2022లో పెరిగాయి, తర్వాత మళ్ళీ 3 years తర్వాత పెంచుతామని ఆ రోజు చెప్పారు. ఆ రోజే మేము క్లారిటీగా మాట్లాడాము, ఇంకా ఎవరి ఇయర్ పెంచండి, ఇట్లా కాదు అంటే లేదు 3 years వరకు ఇదే ఉంటుంది, తర్వాత మళ్ళీ 3 years తర్వాత ఆటోమేటిక్గా పెంచుకుంటూ వెళ్ళిపోతాం, ఇక మీటింగ్లే ఉండవు అని ఆ రోజు చెప్పారు. ఆ రోజు చెప్పి మళ్ళీ ఈ రోజు మళ్ళీ కరెక్ట్గా వేతనాలు వచ్చే టైంకి ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లేదు. అది కూడా 2025 జూన్ 30వ తేదీ లోపు మనకు వేతనాలు పెరగాలి కాబట్టి మేము మార్చి నుంచి వాళ్ళని ఫాలోఅప్ చేస్తున్నాం. మార్చి నుంచి ఇలా చర్చలు ఎప్పుడైనా జరిగి ఉంటే ఆ చర్చల్లో ఎన్నో ఒక రోజు కాదు 2 రోజులు కూర్చుంటే ఏదన్నా సమన్వయంగా వెళ్ళిపోయేది. అసలు చర్చలకే పిలవలేదు మమ్మల్ని. ఎప్పుడైతే లాస్ట్ డేట్ వచ్చిందో అప్పుడు జూన్ 30వ తేదీ లోపు ఒక 26వ తేదీ మేము ఒత్తిడి చేస్తే అప్పుడు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి క్లారిటీగా మాకు ఒక టైం ఇవ్వండి, మళ్ళీ ఇప్పుడంటే మేము చేయలేము, మాకు కొంచెం సమయం కావాలి అంటే 15 రోజులు అడిగారు. 15 రోజులు కాదు, కేఎల్ నారాయణ గారు చైర్మన్ గా పెట్టారు. కేఎల్ నారాయణ గారు 1 month ఉండి ఆగస్ట్ ఎండింగ్ లో మొత్తం షార్ట్ అవుట్ చేస్తా ఉన్నారు. మళ్ళా మమ్మల్ని మీటింగ్కి పిలవలేదు వాళ్ళు. అసలు మీటింగ్కి పిలవకుండా డైరెక్ట్ గా లేబర్ కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు. ఎవరైనా కార్మికులు వెళ్తారు, మా వేతనాలు పెరగాలి, మాకు ఇట్లా ఉంది, మా ప్రాబ్లం ఉందండి, మాకు ఇట్లా మాకు వేతనాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి కార్మికులు ఏమైనా కంప్లైంట్ చేస్తారు. కానీ వాళ్ళు వెళ్ళారు.
అవును.
సరే వెళ్ళారు కదా అని చెప్పేసి వాళ్ళు పిలిచారు మమ్మల్ని, మేము వెళ్ళాము. వారు మా సమస్యలు విన్నారు, వారి సమస్యలు విన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ కూడా మేము ఒకటే చెప్పాం, సార్ మాకు ఏ సమస్య ఉన్నా ఛాంబర్లో పరిష్కరించుకుంటాము, ఛాంబర్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ మేము కూర్చొని మాట్లాడుకుంటాము, మమ్మల్ని మీటింగ్ పిలుస్తా అని చెప్పేసి మీ దగ్గర పిలవటం మాకు ఇంకా చాలా బాధాకరంగా ఉంది. అక్కడ పిలవమనండి, అసలు ఏంటి వాళ్ళ సమస్య ఏంటో చెప్పమనండి, ఒక పిలిస్తే మేము అన్ని విషయాలు పరిష్కరించుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మేము మాట్లాడాం. ఆ తర్వాత వారు బలవంతంగా మళ్ళా ఆ జూలై 26వ తేదీ మీటింగ్ పిలిచారు. పిలిచినప్పుడు 5% పెంచుతాము అన్నారు.
అంటే మీరు
5% పెంచుతాము అన్నారు. అప్పటికి మళ్ళీ మేము జూన్లో లెటర్ రాసాము, మళ్ళీ జూలై 15వ తేదీ లెటర్ రాసాము. లెటర్ రాశాక మళ్ళీ మమ్మల్ని పిలిచారు. మేము ఎప్పుడు కూడా అప్పుడు కూడా క్లారిటీగా రాసాము. మేము ఆగస్టు 1లో, సరే మీరు టైం అడిగారు కాబట్టి ఆగస్టు 1 లోపు మాకు క్లియర్ కాకపోతే మేము ఆగస్టు 1 నుంచి ఎవరైతే 30% ఇస్తారో వారికి మేము పనిలోకి వెళ్తాం తప్ప మేము స్ట్రైక్ చేయము, మేము విధులకు రాకుండా ఉండము, మేము కంపల్సరీ వస్తాం, ఈలోపు మీరు తేల్చండి మేము వస్తాం అని నోటీసులు రాసుకుంటానే వచ్చాము.
ఓకే. ఓకే.
అంతిమంగా మేము ఒక రూల్స్ ప్రకారం ఫాలో అయ్యాం.
అదండి జరిగింది.
అంటే అనిల్ గారు 5% పెంచుతామని వాళ్ళు అన్నారు, మీరు 30% పెంచమంటున్నారు. అంటే ఇష్యూ ఇంతవరకు ముదిరింది కాబట్టి, షూటింగ్లపై ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి మధ్య మార్గంగా మీరేమైనా 30% నుంచి తగ్గే అవకాశం ఏమైనా ఉందా? లేదంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో 30% పెంచాల్సిందేనా?
మేము ఒకటే అండి, పిలిచి మాట్లాడి ఏ ఇంట్లో అయినా సరే పిలిచి మాట్లాడతారు, ఎక్కడైనా సరే పిలిచి మాట్లాడితే అది మేము ఎక్కువ మేము ఇవ్వలేకపోతున్నాం, ఎందుకు ఇవ్వలేకపోతున్నాం, లేకపోతే మేము అట్లా అడుగుతున్నాం, ఎందుకు అడుగుతున్నాం అని చెప్పేసి ఒకటి రెండు చర్చల్లో ఏదో ఒక కన్క్లూజన్ వస్తుంది.
అవును అవును.
కాబట్టి మేము అనేది ఒకటే అండి, మీకు కార్మికులు బాగుండాలి, అలాగే మనకి కార్మికులు వేతనాలు ఇచ్చే ప్రొడ్యూసర్ కూడా బాగుండాలి అనుకుంటాం. ఆ బాగుండే సెక్షన్ లో ఇప్పుడు ఈ రోజు మేము 30% ఒకటేసారి పెంచలేము, లేకపోతే ఇట్లా పెంచుతాము, లేకపోతే ఇది అని కూర్చొని మాట్లాడే విధానం లేదు అక్కడ. ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, చేస్తే చేయండి, పోతే పోండి.
ఓకే.
అది కొంచెం ఇంకా బాధాకరం ఇప్పటిదాకా. ఎందుకంటే మన కార్మికులు అనేవాళ్ళు మీకు తెలుసు, సో బయట కార్మికులు ఎలా ఉంటారు, ఇక్కడ కాకపోతే వేరే కంపెనీ మారుతారు. మన సినిమా కార్మికులు అనేవాళ్ళు ఒకసారి సినిమాకి అలవాటు పడ్డ తర్వాత వేరే వేరే ఏం చేయలేరు. అటువంటి కార్మికులు ఇప్పటిదాకా షూటింగ్ చేస్తూ ఒక వేజెస్ వచ్చేసరికి ఉంటే ఉండిపోతే పో అంటే అది చాలా చాలా బాధ కలుగుతుంది.
ఓకే. అంటే అనిల్ గారు ఈ లేబర్ కమిషన్ దగ్గరికి వెళ్ళారు కదా, మీరు కూర్చున్నారు వాళ్ళు కూర్చున్నారు కదా, మరి ఈ టాపిక్ ఏమైనా వచ్చిందా? అంటే వాళ్ళు ఏంటి కరాఖండిగా ఉన్నారా, లేదంటే మధ్య మార్గంగా కొంచెం ఆలోచన ఏమైనా ఉందా? లేబర్ కమిషన్ దగ్గర అసలు ఏం జరిగింది?
సార్ లేబర్ కమిషనర్ గారు అమ్మ ఒకటేసారి 30% కాదు, మీ సైడ్ నుంచి ఎవరో చెప్తారని అడిగారు. సార్ వారు మాకు కొన్ని ఆలోచనలు చెప్పారు. మేము చెప్పాము క్లారిటీగా, సార్ మాకు మా కుటుంబం అండి, మాకు ఏమైనా ఉంటే అసలు వారు ఏమన్నా మేమేమన్నా కూర్చొని మాట్లాడుకుంటాం, కానీ మాకైతే ఒక బిడ్డ తగ్గడానికైనా సిద్ధమే, కానీ ఇట్లా మమ్మల్ని అవమానిస్తే మాత్రం తట్టుకోలేకపోతున్నాం సార్. ఏదున్నా సరే మేము ఛాంబర్లో పిలిచి మాట్లాడమనండి. వాళ్ళు ఎందుకు తగ్గమని అడుగుతున్నారు, మేము ఎందుకు పెంచమని అడుగుతున్నాం చూసుకున్న తర్వాత దాన్ని ఏదైనా కూర్చొని మాట్లాడేది ఉంటే మేము సయోధ్యగా చేస్తామని కూడా చెప్పాం.
ఓకే సార్.
ఒకవేళ వాళ్ళు అడిగారు కమిషనర్ గారు, సరే మరి నేను ఒక వైఏ మీడియాగా ఏమైనా పర్సంటేజ్ చెప్తాను, మరి దానికి ఒప్పుకుంటారు అంటే మీరు చెప్పండి సార్, మేము కంపల్సరీ మా కార్మికులందరినీ ఒప్పిస్తాం సార్, ఏదున్నా సరే ఇరు పక్షాలుగా న్యాయంగా ఉండాలనేది మా యొక్క ఫస్ట్ నుంచి కూడా సిద్ధాంతం.
అంటే లేబర్ కమిషనర్ దగ్గరికి చాంబర్ నుంచి కూడా ప్రముఖ నిర్మాతలు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళు ఏమన్నారు సార్ అసలు? అంటే ఇంతవరకే ఇవ్వగలము అని అన్నారా, లేదంటే ఏమైనా ప్రపోజల్స్ పెట్టారా?
ఏం చెప్పలేదండి, మాకేం చెప్పలేదు ఇంకా. మాకు రేపు ఉదయం 11 లోపు చెప్తాం అంటే ఈరోజు సాయంత్రం లోపు చెప్తా అన్నారు. కానీ సాయంత్రం లోపు ఇక చిరంజీవి గారిని కలిసి ఇక్కడ సమస్య పరిష్కారం అయిద్దని మళ్ళీ వాళ్ళే ఫోన్ చేశారని చెప్పారు. ఈ చిరంజీవి గారికి మా వర్షన్ కూడా వినిపించుకోవడానికి మేము కూడా సమయం అడిగాము. మేము చిరంజీవి గారికి మా వర్షన్ కూడా మేము వినిపించడానికి ప్రయత్నం చేస్తున్నామండి.
అంటే చిరంజీవిని కలిసిన మాట వాస్తవమే. రెండోది ఆయన కూడా ఒక ప్రకటన చేశారు, నేను కార్మికుల సైడ్ కూడా కనుక్కుంటాను, కనుక్కున్న తర్వాత నేను ఒక కన్క్లూజన్కి వస్తానని. మీకు పిలుపు వచ్చిందా చిరంజీవి దగ్గర నుంచి?
అవునండి, మాకు పిలుపు ఇప్పుడు వస్తుందని చెప్పారండి. ఆల్రెడీ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ నుంచి కళ్యాణ్ గారు మీటింగ్కి వెళ్ళారట. కళ్యాణ్ గారు మాకు టచ్ లో ఉన్నారు, మాకు చెప్తానని చెప్పారు. ఒక అర్ధ గంటలో ప్రోగ్రామ్ చెప్తానని చెప్పారండి.
అంటే సి కళ్యాణ్ గారు అలాగే కొందరు నిర్మాతలు ఉన్నారు. ఇప్పుడు దాసరి నారాయణరావు, శ్రీ కళ్యాణ్ ఇలాంటి వ్యక్తులు కొంత కార్మికుల ఫ్రెండ్లీగా ఉంటారు. మనం చాలా సందర్భాల్లో చూసాం, మీకు కూడా ఆ విషయం తెలుసు. ఆయన కూడా ఒక కామెంట్ చేశారు. ఏమన్నారంటే షూటింగ్స్ సడన్గా ఆపడం భావ్యం కాదు, చాలా ఎఫెక్ట్ అవుతుంది కదా అని ఆయన ఒక కామెంట్ చేశారు. దానిపై మీరేమంటారు?
అదే సార్, అంటే ఇప్పుడు చిరంజీవి గారికి మరి వారు ఏం చెప్పారో మాకు తెలియదు. మేము సడన్ గా షూటింగ్ ఆపలేదు. అదే అండి మాకు ఇంకా బాధ కలిగేది ఏంటంటే మేము సడన్ గా ఎందుకు ఆపుతామండి, అసలు ఎందుకు మేము ఆపే వాళ్ళం కూడా కాదు.
ఓకే.
ఎందుకంటే సినిమా మా కళ్ళ ముందు జరుగుతుంది. మేము 6 నెలల నుంచి ప్రయత్నాలు చేస్తున్నాము. వారు చెప్పేది అదే, అంత తప్పుడు మాటలు మాట్లాడొద్దు అనేది అది. మేము వాళ్ళు మాకు లెటర్లు పెట్టారు, మమ్మల్ని టైం అడిగారు, మేము ఇవ్వలేకపోయామని అట్లయినా మాట్లాడొచ్చు. కానీ మేము సడన్ గా ఆపాము, సడన్ గా ఆపాము, మేము సడన్ గా ఆపలేదు. 6 నెలల నుంచి వారితో సంప్రదింపుల కోసం ప్రయత్నం చేస్తున్నాము. 6 నెలల నుంచి వారు ఇప్పుడు కూడా మాట్లాడలేదు.
ఓకే.
మీకు కావాలంటే నోటీసులు కూడా ఇచ్చాము, వారి నోటీసులు డిస్ప్లే చేయమనండి.
ఓకే.
ఫస్ట్ ఇమీడియట్ గా డైలీ ఉపాధి ఆగింది.
అడుగుతున్నా, షూటింగ్ ఆపడం కరెక్ట్ కాదు, కరెక్టే. మేము 6 నెలల నుంచి చెబుతున్నాము, మధ్యలో 2-3 సార్లు కలిసాము, కొద్ది రోజుల కిందట కూడా మళ్ళీ చెప్పినా కూడా రెస్పాండ్ కాలేదు కాబట్టి విధిలేని పరిస్థితుల్లో మేము వెళ్ళామని చెప్తున్నారు. వల్లభనేని అనిల్ గారు, మీ అంచనా ఏంటి? అంటే IT కార్మికుల కంటే ఎక్కువ, IT వాళ్ళకంటే ఎక్కువ జీతాలు ఇస్తున్నామని ఛాంబర్కి సంబంధించిన ఒకరిద్దరు మాట్లాడారు.
సార్ IT వారి కన్నా ఒక ఎంప్లాయీ శాలరీస్ కానీ ఉన్నాయి అంటే అసలు మేము శాలరీస్ ఎందుకు అడుగుతామండి? ఎవరైనా కడుపు నిండుగా ఉన్నప్పుడు ఎవరైనా వేతనాలు పెంచడం అడుగుతారా? ఎక్కడైనా అడుగుతారా? మరి వాళ్ళు ఎందుకు మాట్లాడారు మరి మాకైతే తెలియదు. అసలు మాకు ఆ సబ్జెక్ట్ ఎందుకు వచ్చిందో, మరి వాళ్ళు అలా మాట్లాడటంలో వాళ్ళ అంతర్యం ఏంటో మాకు అర్థం కాలేదు. అయ్యా ఇటువంటి బాధాకరమైన అంశాలు మాట్లాడుతుంటేనే చాలా ఇంకా వర్కర్స్ ఏంటంటే కూర్చొని మేము చాలా చిన్న ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళని అందరూ కష్టపడి ఏ రోజు కష్టం ఉంటే ఆ రోజు కష్టపడే వాళ్ళందరూ వాళ్ళ కష్టాలను కూర్చొని అర్థం చేసుకొని ఇది కాదమ్మా, ఇది మేము కూడా లాస్ లో ఉన్నాం, మాకు ఎట్లా కావాలి ఎట్లా కావాలి మాట్లాడుకుంటే ఒక పద్ధతిగా ఉంటుంది.
వాస్తవం.
కానీ మీరు అసలు మీకు వాళ్ళకన్నా ఎక్కువ ఇస్తున్నాం, మీకు వీళ్ళకన్నా ఎక్కువ ఇస్తున్నాం అంటే ఎవరండి ఇచ్చేది? ఒక ఈ రోజు సినిమా స్టార్ట్ అయితే ఒక 6 నెలలు ఉంటుంది. 6 నెలల తర్వాత మళ్ళీ సినిమా స్టార్ట్ కావడానికి మళ్ళీ ఒక 6 నెలలు పడుతుంది. ఈ 6 నెలలు ఎవరు ఇస్తారు? వాళ్ళు ఇస్తారా మాకు? ఒక నెలకు ఒక 20 రోజులు షూటింగ్ ఉంటుంది, వాళ్ళు 10 రోజులు షూటింగ్ ఉండదు, వాళ్ళు ఇస్తారా? అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదండి. అనేది ఏంటంటే మనం ఇక్కడ నేను వాదనలు తావివ్వట్లేదండి. ఎందుకంటే చిరంజీవి గారు ఎంటర్ అయ్యారు, మినిస్టర్ గారు ఎంటర్ అయ్యారు, పెద్దవాళ్ళందరూ ఎంటర్ అయిన తర్వాత ఏదైనా కుటుంబంలో చిన్న సమస్యగా భావిస్తాను తప్ప, కానీ ఏదైనా సరే త్వరగా వాళ్ళు చేస్తారని మేము భావిస్తున్నాం. ఏదైనా సరే కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకుంటే అయిపోద్ది అనేది నా భావన. నేను ఫస్ట్ నుంచి దాని మీద కట్టుబడి ఉన్నాను.
ఓకే. అంటే మరి మీరేమనుకుంటున్నారు? ఆల్రెడీ చిరంజీవి కార్మికులతో కూడా నేను మాట్లాడతానని ఒక ప్రకటన చేశారు. ఇంకా ఆయన లెవెల్లో సమస్యకు ఒక పరిష్కారం దొరికిపోతుందన్న అంచనాలో ఉన్నారా?
అది మరి వాళ్ళు ఏం చెప్పారో మాకు తెలియదు, కానీ మా వర్షన్ కూడా మేము చిరంజీవి గారికి మొత్తం వివరిస్తాము. వివరించిన తర్వాత ఒక కార్మికులందరికీ ఒక మంచి అవకాశం కాక మంచి ఆఫర్తో కనుక మాకు ఆఫర్ చేస్తే మేము కంపల్సరీగా మేము మాట్లాడతామండి.
ఓకే, శాతంకే కట్టుబడి ఉన్నారా, లేదంటే కొంత తగ్గినా పర్వాలేదా, లేదంటే కార్మికులుగా ఇంకేం కోరుకుంటున్నారు? ఎందుకంటే నిర్మాతల వైపు నుంచి కూడా చూస్తే బడా నిర్మాతలు వేరు, మధ్య తరహా సినిమాలు తీసే నిర్మాతలు వేరు, చిన్న నిర్మాతలు వేరు. వాళ్ళకు ఉండాల్సిన కష్టాలు వాళ్ళకున్నాయి, వాళ్ళు మీకు పేమెంట్స్ చేసే విషయంలో కూడా కొంత లేట్ అవుతుంది, అది కూడా మీకు తెలుసు. ఫైనల్ వర్డ్ ఏం చెప్తారు సార్? మీరు ఎక్కడి వరకు తగ్గొచ్చు, ఏం కోరుకుంటున్నారు, ఎప్పటికల్లా ఈ సమస్య పరిష్కారం కావచ్చు?
సార్ ఒక్కటే, మేము 30%కే కట్టుబడి ఉన్నాము. నెంబర్ 1. నెంబర్ 2, మన ఇండస్ట్రీ అంటే ఒక కుటుంబం అని ఇందాక చెప్పాము. చిన్న నిర్మాత అయినా పెద్ద నిర్మాత అయినా సినిమా తీస్తారు. చిన్న నిర్మాతలు బాగా ఇబ్బంది పడుతున్నారు, అది మీ కళ్ళతో చూస్తున్నాము. కానీ అది వేరే చర్చల్లో మనం మాట్లాడుకోవచ్చు. ఏ చిన్న నిర్మాత కూడా మన కార్మికుల వేతనాల వల్ల ఇబ్బంది పడుతున్నారు అంటే మేము కూర్చొని వారికి ఎలా సహకరించాలో అన్నా కానీ మేము సహకరిస్తామని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఛాంబర్లో చెప్పడం జరిగింది, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో చెప్పడం జరిగింది. మేము ఇంకా ఇప్పుడు ఫస్ట్ వేతనాలు అనేది ఒక పర్సంటేజ్ అనేది డిక్లేర్ అయిన తర్వాత ఏదైనా ఇతర అంశాలు ఏమైనా ఉన్నా కానీ మనం కూర్చొని మాట్లాడుకుందామని చెప్పాం. అది డే వన్ నుంచి చెప్తున్నాను.
ఓకే ఓకే.
ఒక సమస్యలు మీకు ఇప్పుడు ప్రొడ్యూసర్స్ సమస్యలు ఏమని మేము అంటలేదండి. వారి ఇండస్ట్రీ బాగలేదంటే మేము ఎక్కువ భావిస్తాం. ఎందుకంటే మేము చూస్తున్నాం కదా, మేము రోజు మేము ప్రొడ్యూసర్స్ తో పాటే మేము వారితో పాటే జర్నీ చేసేవాళ్ళం.
అవును, కలిసే పనిచేస్తారు కదా.
మాకు కష్ట నష్టాలు మాకు తెలియవా? కానీ ఆ కష్ట నష్టాల గురించి మాట్లాడాలి. కానీ ఇంకా అసలు మీకేంటి, మేము లేకపోతే మీకు గతి లేదు, మేము లేకపోతే మీరు లేరు, మీరు కాకపోతే మిమ్మల్ని తీసేస్తాం, వేరే వాడికి వేస్తాము, వేరే వారితో పని చేపిస్తాము.
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. సరే, ఇంకా అదంతా జరిగిపోయింది. అది వాళ్ళు అలా అనటం, అనిల్ గారు వాళ్ళు అలా అనటం కరెక్ట్ కాదు. నేను ఏకీభవిస్తాను. అయితే ఇప్పుడు చిరంజీవి దగ్గరికి పంచాయతీ వెళ్ళింది కాబట్టి మీరు 30కి కట్టుబడి ఉంటారా, మధ్యస్థంగా మీరు ఇంకోటి అనుకోవడం కూడా బెటర్ కదా, ఒక ఆల్టర్నేటివ్ అనుకుని ఉండాలి కదా. ఎందుకంటే ఒక సమస్య పరిష్కారం కావాలంటే రెండు వైపుల నుంచి కొంచెం తగ్గాలి.
అది ఒకటే నేను ఇందాక చెప్పాను. మేము కార్మికుల పక్షాన అయితే మేము 30% కట్టుబడి ఉన్నాము. అది పిలిచి నేను ఇందాక చెప్పాను, అది మాట్లాడుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. మాట్లాడే మనుషులు ఆ పెద్ద మనుషులు కాబట్టి వారు ఏ విధంగా చెప్తారు. ఇటు కార్మికులకి ప్రొడ్యూసర్స్ కి అన్యాయం జరగకుండా న్యాయబద్ధంగా చెప్తే మేము అంగీకరించడం సిద్ధమే అంటున్నాం. మేము క్లారిటీగా ఉన్నాం.
చిరంజీవికి మించిన పెద్ద మనిషి ఎవరు? చిరంజీవికి మించిన పెద్ద మనిషి ఎవరు ప్రస్తుతం ఇండస్ట్రీలో?
చిరంజీవి గారే అండి, నేను చిరంజీవి గారు క్లారిటీగా పిలుస్తా అని చెప్పారు కాబట్టి మాకు నమ్మకం కుదిరింది.
ఓకే,
మాకు చిరంజీవి గారు అంటే ఇప్పుడు వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పారు చిరంజీవి గారి దగ్గర, మా వర్షన్ కూడా మేము చెప్పిన తర్వాత మాకు ఇరువురికి న్యాయబద్ధంగా చిరంజీవి గారు చెప్తారని మేము భావిస్తున్నాం.
రైట్.
ఎందుకంటే మేము ఇదే అంటలేదు, ఇప్పుడు చిరంజీవి గారు మన ఇండస్ట్రీకి ఒక పెద్దగా ఇప్పుడు ఉన్నారు, ఆయన పెద్దగా వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పారు.
అవును.
వాళ్ళంతా టోటల్ గా ఇప్పుడు మీరు అన్నారు ఇందాక సడన్ గా రాత్రి రాత్రి ఆపారని, మేము రాత్రి రాత్రి ఆపలేదు సార్కి అదే చెప్పుంటారు గ్యారంటీగా, మేము ఆపలేదు, మాకు కష్టం ఉంది కాబట్టి మేము అడుగుతున్నా అన్నాం.
ఓకే,
ఇంకా చిరంజీవి గారు ఇటు నిర్మాతలకి ఇటు మీకు ఇట్లా కాదమ్మా ఇట్లా చెప్పారనుకోండి, అది మేము వెంటనే మేము అంగీకరించడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
రైట్. అనిల్ గారు, ఈ సమస్యకు పరిష్కారం కావాలి, రెండు కార్మికుల జీవితాలు కూడా బాగుండాలి.
అదే
అలాగే సినీ నిర్మాతలు వాళ్ళకున్న కష్టాలు వాళ్ళకు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీ ఇష్యూని ఆరోగ్యకర వాతావరణంలో సఫలీకృతం అవ్వాలి, మీ చర్చలు, మీ సమస్యలకి కొంత పరిష్కారం రావాలి, సినిమా ఇండస్ట్రీ ఫైనల్గా బాగుండాలని 10TV కూడా కోరుకుంటుంది సార్. రేపు దీనికి ఒక ఎండకాటు పడాలని నేను అనుకుంటున్నా సార్. మీరు కూడా అదే అంచనాతో ఉన్నారా?
మేము ఒకటే అండి, మేము చిరంజీవి గారిని మేము కూడా టైం అడిగాము, ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాము. టైం వస్తే వారికి కూడా వివరించిన తర్వాత వారు ఏం చెప్తారో చూసి
ఖచ్చితంగా వస్తుంది ఈరోజు సాయంత్రం మరో గంటలోనో లేదంటే రేపు ఉదయం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పారు నిర్మాతలతో, నేను ఒకరిద్దరు నిర్మాతలు మాట్లాడినప్పుడు వాళ్ళని కూడా పిలిచి మాట్లాడతాను, వాళ్ళ కష్టం ఏంటో వాళ్ళ వెర్షన్ ఏంటో నేను కూడా తెలుసుకోవాలి కదా అని ఆయన కూడా అన్నారండి.
వారు ఏం చెప్తారు
ఖచ్చితంగా మీకు కాల్ వస్తుంది. బట్ మీరు మీ మాట వాళ్ళ మాట విన్న తర్వాత మరి ఆయన ఎలాంటి కన్క్లూజన్కి వస్తారు, లేదంటే ఎల్లుండి ఢిల్లీ నుంచి నేను వస్తానని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చెప్పారు కాబట్టి ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యి చిరంజీవి ఇటు ఇండస్ట్రీ నుంచి ప్రభుత్వం వైపు నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇన్వాల్వ్ అయ్యి మరి దీనికి ఒక పరిష్కారం తెస్తారని చూడాలి.
అదే అండి.